Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. ప్రతిరోజు మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని మ్యాజిక్ బాటిల్. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రపంచంలో డబ్బు కావాలన్న వాళ్ళందరూ కూడా చేయాల్సింది ఇదే పని. ఏంటిది? సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో, అంటే మీ లక్కీ అకౌంట్లో కూడా మీరు అనుకోండి, సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మరి మ్యాజిక్ బాటిల్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you so much, thank you so much, thank you so much అని అనాలి మూడు సార్లు. యువర్స్ లవింగ్లీ బాబా పాండురంగం అనాలి. ఇదిగో తాగుతున్నాను ఇలా. సూపర్గా పనిచేస్తుంది, మీరు నమ్మాలి, నమ్మకపోవడానికి ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రాక్టికల్ ఇరవై సంవత్సరాల క్రితం దుడుగు పాండురంగం పెట్టినాడు, ఇదిగో ఐదు సంవత్సరాల నుంచి బాబా పాండురంగం పెట్టినాడు. Total change, life change change అయిపోతుంది. అందుకోసమే ఈ మ్యాజిక్ బాటిల్ స్టిక్కర్స్ చాలామంది, వందల మంది, వేల మంది తీసుకెళ్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా తీసుకెళ్ళండి, ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళండి, లేకపోతే ఆన్లైన్లో భారతదేశంలో ఎక్కడైనా పంపించడం జరుగుతుంది. ఈరోజు ఒక అద్భుతమైన మనీకి సంబంధించిన సీక్రెట్ మీకోసం ఇది. లైక్ చేసిందిగా, సబ్స్క్రైబ్ చేసిందిగా, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిందిగా. వావ్, మీకు కృతజ్ఞత ఉంది, నాకు కూడా ఇంకా బాగా కృతజ్ఞత ఉంది. అందుకోసమే ఈరోజు మీరు డబ్బు బాగా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, కానీ ఢమాల్ అని ఒకసారి కరోడుపతి రోడుపతి అయిపోయాడు. కారణం ఏంటి తెలుసా? ఒకేసారి చక్మని కింద పడిపోతారు. కారణం ఏంటి తెలుసా? మీరు డబ్బుకు ఏంటి సార్ గురించి చెప్పండి, డబ్బుకు ప్రేమను పంచలేరు. అదేం సార్, మా భార్యకు పంచినా, మా పాపకు పంపించినా, మా బాబుకు పంపించినా, పక్కింటి వాళ్ళకు కూడా పంచినా, పక్కింటి వాళ్ళకు కూడా పంచినా, ఓ జాగ్రత్త, మళ్ళీ మీ మేడం చూస్తే ఆగా అవుతుందా? అట్లా కాదు సార్, మంచిగుంది. కాదు, డబ్బుకు ప్రేమ పంచాలి అంటే ఎలా? డబ్బుకు రెస్పెక్ట్ ఇవ్వాలి. అందుకోసమే సడన్గా కోటీశ్వర్లు కూడా పేదవాళ్ళు కావడానికి కారణం ఇదే అన్నమాట. సో అందుకోసం మీరు ఇప్పుడు హనుమాన్ టెంపుల్ ఉంటుంది, రాముని టెంపుల్ ఉంటుంది, తర్వాత వినాయకుని టెంపుల్ ఉంటుంది. ఒక్కొక్క రిలీజియన్కి ఒక్కొక్క విధంగా వాళ్ళకి చర్చ్, మసీద్, మందిర్, గురుద్వార్, హరిద్వార్ ఇట్లా ఉంటాయి కదా. అలానే మనకు శక్తినిచ్చేది, మన జీవితానికి ఒక ఫ్యూయల్ అంటే ఒక ఇంధనంగా పనిచేసేది ధనం కాబట్టి దానికి కూడా ఒక గుడి ఉంటుంది. ఆ గుడి పేరు ఏంటి తెలుసా? ఇప్పుడు హిందువులకు గుడి అంటాము, టెంపుల్ అంటాము. ముస్లింలకి ఏంటిది మసీద్ అంటాము, మరి క్రిస్టియన్ చర్చ్ అంటాము. మనీకి ఏముంటుంది తెలుసా? కామెంట్ రూపంలో తెలియజేయండి. పర్స్ అంటారు, పర్స్. ఇది టెంపుల్ మనీకి, దీన్ని ఏమంటారు? పర్స్. తెలుసు కదా, దీని టెంపుల్, మనీ టెంపుల్ ఇది. ఈ మనీ టెంపుల్ చాలామంది వాడరు.
ఈ మనీ టెంపుల్ని చాలామంది వాడరు. మళ్ళీ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగకండి, బిల్ గేట్స్ వాడుతుందా, ఎలాన్ మస్క్ వాడుతుందా అనకండి. వాళ్ళు వాడుతుందో వాడుతుందో నీకేం తెలుసు, నాకేం తెలుసు. వాళ్ళైతే కోటీశ్వర్లు అయింది కదా. కావాల్సింది మనం మనము అంటే మీరు, నేను నేను ఆల్రెడీ అయినా, మీరు ఇంకా కావాలి. సో నేను ఎప్పుడైతే రెండు వేల పదిహేను నుంచి ఈ మనీ పవర్ క్లాసులు స్టార్ట్ చేసిందో, ట్రైనింగ్ చేస్తున్నానో, అనుభవిస్తున్నానో, ప్రాక్టీస్ చేస్తున్నానో, అప్పటి నుంచి నేను చక్కగా పర్సులు వాడుతున్నాను. ఈ పర్సులు వాడే దాంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయి. ఇదిగో ఎల్లో కలర్, గోల్డ్ కలర్ లాగా ఎల్లో కలర్, గ్రీన్ కలర్. ఈ ఎల్లో గ్రీన్ కలర్ ఎక్కువ వాడండి, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పర్సులు వాడితే చాలా అద్భుతాలు జరుగుతాయి. మళ్ళీ ఈ పర్సులు కూడా తీసుకున్నప్పుడు కలర్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ఈ మనీ పెట్టే ఆర్డర్ కూడా, మనీ పెట్టే ఆర్డర్ కూడా ఇదిగో ఫస్ట్ వెయ్యి రూపాయలు అంటే రెండు వేలు అంటే అప్పుడు ఉండే, ఇప్పుడు లేవు. సో ఈ విధంగా ఆర్డర్లో పెట్టాలి. ఎలా పెట్టాలి ఆర్డర్లో? ఇదిగో చూడండి, ఇది ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్లో పెట్టాను. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఒక ఒక రైటే ఉండాలి, ఇలా ఒక దిక్కే ఉండాలి ఇట్లా. తర్వాత హండ్రెడ్ పెట్టాను మళ్ళీ, ఇగో ఇలా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అన్నీ ఒక దిక్కే పెట్టాలి ఇట్లా. అంటే అన్నీ five hundred five hundred five hundred చిందర వందర పెట్టద్దు, మళ్ళీ హండ్రెడ్ పెట్టాలి ఇట్లా. సో ఇవి చక్కగా ఇలా గాంధీ బొమ్మ నిలబెట్టినట్టు, గాంధీ ఉంది కదా బొమ్మ, ఇలా నిలబెట్టినట్టు పెట్టాలి, పండబెట్టినట్టు పెట్టద్దు. దీంట్లో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇట్లా. ఇదిగోండి మంచిగా చక్కగా ఇట్లా పెట్టుకోవాలి. ఇక ఈ రెండు కవర్లలో ఉన్నాయి కదా, ఈ రెండు కవర్లలో ఉన్నాయి ఏంటిదంటే ఇదిగోండి four five six angel numbers అన్నాయి కదా, చాలా పవర్ఫుల్. ఇది ఒకటి ఉంది, సెవెన్ ఎయిట్ సిక్స్, ఇవి రెండు ఇవి పెట్టుకోండి. ఎప్పటి నుంచో రెండు వేల ఇరవై నుంచే, కరోనా టైం నుంచే చాలా పవర్ఫుల్గా ఇవి వస్తున్నాయి, ఫాలో అవుతున్నా, కళ్ళకద్దుకోవాలి. పవర్ఫుల్ ఏంజల్ నెంబర్స్ అంతా అంతా మహాలక్ష్మే. ఈ మహాలక్ష్మిలో మళ్ళీ మళ్ళీ పవర్ఫుల్ ఇవి నోట్స్. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మీకు ఏమైనా బస్ పాసులు కానీ ఏవైనా ఉంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా పెట్టుకోండి ఇట్లా. బస్ పాస్ కానీ ఇవన్నీ కానీ ఇట్లా పెట్టుకోండి ఇట్లా. తర్వాత ఇంకోటి, ఇది నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన కార్డు. ఇది మాకు, ఇది హైదరాబాద్, ఇది డిస్టిక్ బస్ పాస్ అయింది కాబట్టి. తర్వాత ఇది సిటీ బస్ పాస్. నేనేం బయటకు వెళ్ళాను కానీ ఇవి ఉన్నాయి నాకు. ఓకే, ఇవన్నీ పెట్టుకున్నాను. ఇది ఎమ్మెల్యేగా పోటీ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో, ఇది పెట్టుకున్నాను. తర్వాత ఇక ఇక్కడ ఎలక్షన్ కార్డు, ఎలక్షన్ కార్డు, ఈ డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ ఇట్లా పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇట్లా ఆర్డర్లో పెట్టుకోవాలి. ఆగమాగం ఓ పాత బిల్లులు, కరెంటు బిల్లులు ఇవ అన్నీ పెట్టి పెట్టి ఆగం చేస్తున్నావు ఈ టెంపుల్ని. చెత్త చెత్త చేస్తాను, చెత్త చేయకు, చెత్త చేస్తే చెత్త అయిపోతుంది జీవితం. సో తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆర్డర్లో పెట్టుకున్నారు కదా, మళ్ళీ ఏటీఎం కార్డులు అవన్నీ ఆర్డర్లో పెట్టుకోండి. తర్వాత దీంట్లో కాయిన్స్ పెట్టాలి. ఈ కాయిన్స్ ముప్పై మూడు రూపాయలు పెట్టుకోవాలి. అదేం పెట్టుకోవాలి అంతే లెక్క, అది సీక్రెట్. ఇలా ఇలా కాయిన్స్ ఉంటాయి. ఇలా ముప్పై మూడు రూపాయలు పెట్టేసిన నేను, ముప్పై మూడు రూపాయలు ఇలా పెట్టేసిన. చూద్దాం వీళ్ళకి తీస్తావు అసలే. ఇలా ముప్పై మూడు రూపాయలు నేను పెట్టిన.
ఎస్, దీంట్లో ముప్పై మూడు రూపాయలు నేను పెట్టిన, ఇంట్లో ఉన్నాయి ఇంకా కాయిన్స్ పెట్టేసిన. ఇదిగోండి ఇరవై రూపాయల కాయిన్ ఒకటి పెట్టేసిన. దాని తర్వాత రెండు రూపాయలు రెండు రూపాయలు రెండు రూపాయలు రెండు రూపాయలు అనేది ఒక ఇది ఇరవై, ఇక రెండు రూపాయలు రెండు రూపాయల కాయిన్స్ అని వచ్చేసి మీకు ఎట్లయినా ఎట్లుంటే అట్లా పెట్టుకోండి. ఇక రెండు రూపాయల కాయిన్స్ వచ్చేసి మనకి ఇట్లా ఐదు, ఇవి ఐదు పెట్టేసినాం. మొత్తం మీద అయితే ముప్పై మూడు రూపాయలు ఇక్కడ పెట్టేసా. ముప్పై మూడు రూపాయలు ఇలా పెట్టేసుకున్నా. ముప్పై మూడు కోట్ల దేవతలాగా ఎనర్జీ వచ్చేస్తుంది. ఇలా ఇలా పెట్టేసినాం. రైట్, ఇట్లా పెట్టేసుకున్నాం. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే దీంట్లో పెట్టిన డబ్బంతా కూడా మనకు, ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నా, ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఈ పర్సు తీసుకొని పోవాలి. ఈ పర్సు తీసుకొని పోవాలి, సేఫ్టీగా పెట్టుకోండి చక్కగా. పోయేటప్పుడు ఈ పర్సులో ఉన్న అమౌంట్ ఒకసారి లెక్క పెట్టుకోవాలి. అంటే మీరు ఇలా చేయొచ్చు. Sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money. ఇలా మామూలుగా ఒకసారి అనొచ్చు. లేదు మీరు ఎంత అమౌంట్ తీసుకుని వెళ్తున్నారు బయటికి, ఇది చేయాలి ఫస్ట్. ఎంత అమౌంట్ తీసుకుని వెళ్తున్నారు చేయాలి. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏ ఏడు కాబట్టి సో ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. సో దాదాపుగా తొమ్మిది వేల ఒక వంద ఉన్నాయి ఇవి. సో ఈ తొమ్మిది వేల ఒక వంద నేను తీసుకొని పోతున్నా, చక్కగా ఇలా పెట్టుకున్నా. పోయేటప్పుడు కౌంట్ చేసుకొని పోవాలి, వచ్చినప్పుడు మళ్ళీ కౌంట్ చేయాలి. మన తొమ్మిది వేల ఒక వందలో అన్నీ ఖర్చు అయినాయా, లేకపోతే తొమ్మిది వేల ఒక వందకి మళ్ళీ ఒక తొమ్మిది వేలు వచ్చినాయా, పదివేలు వచ్చినాయా, లక్ష వచ్చినాయా, కౌంట్ చేసుకో. సో ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు ఈ రెస్పెక్ట్ ఇస్తున్నావో మనీకి, మనీ నీకు రెస్పెక్ట్ ఇస్తుంది, నిన్ను అపరకుబేరం చేస్తుంది. నీ దగ్గర లెక్క ఉంటే లెక్కలాగా నీకు వచ్చేస్తుంటుంది. అందుకోసమే జీవితంలో అకౌంట్స్ గురించి సరిగ్గా మనం చదువుకోకపోయినా ఈ లెక్కల కౌంట్ అయితే కావాలి. ఎంత వచ్చింది మనకి, ఎంత పోతుంది ప్రతి నెల, మన పర్సులోకి ఎంత వస్తుంది, ఎంత పోతుంది. హ్యాపీగా వస్తే హ్యాపీగా పోతుంది. అట్లా మీ జీవితంలో పర్స్ అనేది ఒక టెంపుల్ లాంటిది మీ మీ మనీకి. సో అందుకోసమే ఈ రోజు నుంచైనా మీరు పర్సు వాడకపోతే వాడండి. వాడిన తర్వాత చాలా మార్పులు వస్తాయి మీ జీవితం. నేను కూడా వాడలేను రెండు వేల పదిహేను ముందు. సో ఎప్పుడైతే ఈ పర్సు వాడి నుంచి మొదలుపెట్టున్నానో అప్పుడు మనకు మనీ సేవింగ్ ఎక్కువ పెరిగింది, మనీ గ్రోత్ కూడా, క్యాష్ ఫ్లో కూడా పెరిగింది. ఇది నిప్పులాంటి నిజం. మీరు నమ్మి మీరు కూడా ఫాలో చేసి ఉంటే నా వీడియోలో మీరు ఎప్పటి నుంచి పర్సు వాడుతున్నారు, వాడిన తర్వాత ఏం చేంజెస్ వచ్చినాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. దానివల్ల పది మంది వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. సో మీరు ఇంతవరకు పర్సు వాడలేదా? ఇక నుంచి అయినా వాడాలనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా. ఓకేనా? మీరు కొందరైతే అదృష్టవంతులు ఉంటారు, మేము పర్సు ఏం వాడలేం కానీ కోటీశ్వరులు అయ్యారు. కానీ మీరు కోటీశ్వరులు అయ్యారు కదా, ఇంకా వంద కోట్లు సంపాదించవచ్చు. అందుకని పర్సు వాడండి. మనం బిల్గేట్స్ వాడాడా, ఎలాన్ మస్క్ వాడాడా మనకు సంబంధం లేదు. మనం మన మన ప్రాంతంలో ఉన్న మన పద్ధతులను చూసుకొని మనం వాడదాం. నేను వాడాను, డెవలప్ అయ్యాను, అందుకని మీరు కూడా వాడండి అంటున్నాను. అది వాడడం వాడకపోవడం మీ ఇష్టం ఇక. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world, is Bharat, is world. Thank you, thank you.